నేను కశ్యప మహర్షిగా వెళ్ళానండి, వారు ఆహ్వానించారు నన్ను. జై బోలో గణేష్ మహారాజ్ కి. సిద్ధి బుద్ధి జననము.
మహర్షులందరూ శివ పార్వతులను శివ పార్వతులను కళ్యాణం
సప్త మహర్షుల కోరిక మీద లక్ష్మీదేవి అంత
శివంచెను సిద్ధి బుద్ధిని అక్కున చేర్చెను. జయ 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 సంపద్ గణపతి. వినాయకుని పెళ్లి నిర్ణయం. కన్యాదానము చేస్తా.
కళ్యాణం చేయ తలపెట్టామండి. మీ పిల్లలైన మీ పిల్లలైనటువంటి సిద్ధిదేవిని బుద్ధిదేవిని ఏమని అడుగుతున్నామండి. మా గణపతి ప్రథమ పూజ అందుకునే విఘ్నేశ్వరుడు గణములకు అధిపతి. ఎవరైనా సరే నిద్ర లేవగానే మా గణపతికి నమస్కారం చేసుకుంటే ఎన్నో విజయాలు చేకూర్చే.
ఏమండి, పెళ్లి అంటే ఏంటండి? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, రెండు జీవితాలు నిండు నూరేళ్ళు కలిసి ఉండే జీవితం కదండి. మా అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మవారిలో ఉన్న వారి తరపున వచ్చిన వారిని అడిగి తెలుసుకుందామండి. ఏమండి, మీ సిద్ధిదేవి మీ వినాయకునికి మా సిద్ధిదేవి బుద్ధిదేవి ఇచ్చి పెళ్లి చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. కానీ మిమ్మల్ని కొన్ని ధర్మ సందేహాలు అడిగి తెలుసుకుంటామండి. మీరు మరోలా భావించవద్దండి. ఉండే వరకు జై జై వెంకట మోహన రంగా.
పరుగిడరా.
స్వాగతం శ్రీ జగన్నాథునకు స్వాగతం సుస్వాగతం. శ్రీ జగన్నాథు
నాథునకు స్వాగతం సుస్వాగతం.
శ్రీ గణనాథునకు స్వాగతం సుస్వాగతం.
శ్రీ గణనాథునకు స్వాగతం సుస్వాగతం.
కైలాసవాసులకు స్వాగతం సుస్వాగతం.
కైలాసవాసులకు స్వాగతం సుస్వాగతం.
అండపిండ బ్రహ్మాండము నిండిన
అండపిండ బ్రహ్మాండము నిండిన
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు ఆ ఆ ఆ ఆ అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం. ప్రాణులెల్ల కాదారుడవు నీవు, ప్రాణులెల్ల
కాదారుడవు నీవు,
ప్రాణదాతవు నీవేనయ్యా,
ప్రాణదాతవు నీవేనయ్యా.
ప్రగతి మార్గమును చూపిన స్వామికి,
ప్రగతి మార్గమును చూపిన స్వామికి
ప్రణవానాదం పలకండి,
ప్రణవానాదము పలకండి.
ఓం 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 ప్రణవానాదము పలకండి. స్వాగతం సుస్వాగతం సుస్వాగతం శ్రీ గణనాథునకు స్వాగతం సుస్వాగతం, శ్రీ జగన్నాథునకు స్వాగతం సుస్వాగతం. జై జై వెంకట మోహన రంగారి. గానము చేసెను, గానామృతము అందరు త్రాగెను, ఆదిశేషువు శంకు చక్రములు గరుత్మంతుడు ఆహ్వానించి
గానము చేసెను, అందరు త్రాగెను. వాణి బ్రహ్మలు
పెళ్లి వారికి ఎదురు వెళ్ళెను, పారిజాతాల దండలు వేసెను,
ఎదురు వెళ్ళెను. బంగారు అంచుల వస్త్రాలు పరిచెను.
శివకేశవులకు బంధువులందరూ ఒక్కటేనని అనుకున్నారు, అందరూ కలిసి పెళ్లి కుమారుని ఆహ్వానించగా తరలి వెళ్ళెను.
బంధువులందరూ అనుకున్నారు.
వరుని మెడలోన బ్రహ్మ విష్ణువు, పారిజాతపు జగడపు హై జగడపు హై జగడపు చెనవుల జాజరా, సగినల మంతపు జాజరా, జగడపు చెనవుల జాజరా.
బ్రహ్మ విష్ణువు
ఆనందం పరమానందం గోవిందం భజ గోవిందం, ఆనందమానందమాయనే మన గణపతి పెళ్లి కొడుకాయనే,
ఆనందమానందమాయనే మన సిద్ధి బుద్ధి పెళ్లి కూతులాయనే,
ఆనందమానందమాయనే మన సిద్ధి బుద్ధి పెళ్లి కూతులాయనే,
ఆనందమానందమాయనే మన గణపతి పెళ్లి కొడుకాయనే.
టటా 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 టటా.
శంభో
తట మోహన రంగా హరి జరిగేను. బంగారు బుద్ధి రావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. కళ్యాణ శోభ కనగానే కనులార తనివి తీరేనే. బంగారు సిద్ధి రావమ్మ పందిట్లో పెళ్లి జరిగేను. బంగారు బుద్ధి రావమ్మ పందిట్లో పెళ్లి జరిగే. ఇటు రండి ఆంటీ, లేండి. ఎవరు మాట్లాడవద్దండి, కోలాటోత్సవం జరుగుతా ఉంది, అందరూ వీక్షించవలసిందిగా కోరుచున్నామండి. జట్టీలు తై నవరాత్రుల్లో వినాయకుణ్ణి ఊరేగిస్తాము.
సంబరాలతో జాతర చేసి నిమజ్జనాలే చేస్తాము. ఉండాలయ్యకు దండాలు, కోటి దండాలు, దండాల గణపతి స్వామికి కోటి దండాలు.
మట్టితోటి గణపతి దేవుణ్ణి సింగారిస్తాము.
ఆడి పాడి ఆటలతోటి చిందులు వేస్తాము.
కళ్యాణాలు అభిషేకాలు స్వామికి చేస్తాము. పిండి వంటలు పలహారాలు నైవేద్యాలే పెడతాము.
గణపతి.
హరి హరి ట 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 ట.
కొయ్యకు దగ్గు మీదకు బెదిరిన.
రి టా రి టా రి టా ఒకేసారండి. నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితిని. ఆ నమ్మిన గాని పానిన గాని నా దైవము నీవే. నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితిని. అందాలొలికే కైలాసములో ప్రమద గణాల సన్నిధిలో ఆ కైలాసములో ప్రమద గణాల సన్నిధిలో
మైమరచిన నీ నాట్యము చూడ
కనులునే చాలవులే. నాగతి నీవని నీ శృతి నేనని ఎప్పుడో నమ్మితిని. శిరమున గంగా కరమున శూలం గళమున హాలాహలములతో ఆ శిరమున గంగా కరమున శూలం గళమున హాలాహలములతో నేనున్న చర్మము మెడను నాగును మనముగా నిలిపిన గంగాధర.
నాగతి నీవని నీ శృతినే నన్ను ఎప్పుడో నమ్మితినే. ఆ నమ్మిన గాని మానిన గాని నా దైవము నీవే. నాగతి నీవని నీ శృతినే నన్ను ఎప్పుడో నమ్మితినే.
వెండి కొండపై పాలన మాని మరుభూమిన నివసించెదవే. ఆ వెండి కొండపై పాలన మాని మరుభూమిన నివసించెదవే.
ఎన్నో సిరులు సంపదలతో
పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే. జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా. మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ దేవయ్యా. దిననాది రాజగిరి కృష్ణ ఎందు పోతివో పొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. హద్దు మీరిన కృష్ణ ముద్దు టుంగరం ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోతివి. ఎంత వేడినా కృష్ణ పంత మేలరా
పంతము విడి రాదగు.
చెండు కట్టి పూల చెండు జానకివ్వగా చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. జై శివ కేశవ శ్రీ జగన్నాథ హరి. అండి మూడు సార్లు అయితే ఇంకా లెగవచ్చండి వీళ్ళ విడి భక్తులకి. జయ గణనాథ జయ శుభనామ సర్వము నీవే కదా. చలిమిడి వడ పప్పుల నర్పించి,
వడివడిగా చలిమిడి
వడ పప్పుల నర్పించితి గణనాథ గజానన నీవే నీవే. జయ గణనాథ జయ శుభనామ సర్వము నీవనే కదా. పదే పదే ప్రార్థింతుము గణనాథ ఓ జయ గణనాథ. గన్నేరు పువ్వులు గరికలు నీకేనయా,
గన్నేరు పువ్వులు గరికలు
నీయములనిచ్చేవాడా వందనమన్నామయా, నడిపించు వినాయక నీవే.
హో గజానన హే శుభానన గౌరీ నందన గజానన హే మోదక హస్త హర నమః పార్వతీ సుతాయ హర హర పంచ జై బోలో గణేష్ మహారాజ్ కి. భారతి.
మాట్లాడకూడదు, భగ భగవన్నామస్మరణ మాత్రమే చేయాలి. ఇది దర్శనము చేతనే తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి. చక్కగా అందరూ నమస్కారం చేసుకోండి. గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణు శరణు గణేశ, మోదక ప్రియా గజానన, భక్త సులభ గజానన, పార్వతి తనయ గజానన, సంకష్టహర గజానన. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఒకటో దానికి రెండో దానికి గొంతు పెంచాలి. సారం భుజగేంద్రారం సదా వసంతో హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. అందరికి చూపించండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మూడు సార్లు తిప్పి మీ పక్కన వారికి ఇచ్చేసేయండి.
ఇలా తిప్పమంటుంటే వాళ్ళు చూపిస్తున్నారు అది.
న తాతో న మాతా న బంధుర్న దాతా న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ త్వమేకా భవానీ త్వమేకా భవానీ త్వమేకా భవానీ త్వమేకా భవానీ. మా హారతి ఇచ్చిన వారందరూ కూడా చేతిలోకి పుష్పాలు అక్షతలు తీసుకోండి. చైతం విష్ణవే చరుణ్నిర్తపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాన్ తద ప్రతిష్టతి సోత్ర జుహోతి. పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. పుష్పాక్షతలు స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.